ఈ రోజు నేను మీకు సికింద్రాబాద్ లో జరిగిన ఒక అతి పెద్ద మెడికల్ స్కామ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను తల్లిదండ్రులకు అవ్వాలనుకున్న ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోని చూడండి ఇలాంటి స్కామ్ లో మీరు పడకండి ఇది చాలా సెన్సిటివ్ టాపిక్ అసలు కథలోకి వెళ్తే రాజస్థాన్ కి చెందిన ఒక జంట హైదరాబాద్ లో ఉంటున్నారు వారి సంతానం కోసం సికింద్రాబాద్ లోని యూనివర్సల్ సృష్టి ఫర్టిలిటీ క్లినిక్ అని ఒక చోటుకు వెళ్లారు అక్కడ వాళ్ళకి అంటే ప్రతిఫలం ఆశించిన ఒక డోనర్ ద్వారా బిడ్డను అందిస్తామని చెప్పారంట ఆల్ట్రోస్టిక్ సరోగసి పద్ధతిలోనే బిడ్డని ఇస్తామని హామీ ఇచ్చారు దీనికోసం ఒక ఇయర్ మొత్తం వాళ్ళకి అయిన ఖర్చు థర్టీ ఫైవ్ లాక్స్ అసలు ఐవీఎఫ్ కి సరోగసి కి ఉన్న అంటే సింపుల్ గా చెప్పాలంటే ల్యాబ్ లో అండాన్ని కలిపి పిండం తయారు చేసి ఆ పిండాన్ని తల్లి గర్భాశంలోనే ప్రవేశపెడతారు బిడ్డను తల్లే మోస్తుంది అదే సరోగసి తల్లి గర్భం దాల్చలేని పరిస్థితిలో ఆరోగ్య సమస్యల వాళ్ళు గానీ ఇంకే రీజన్స్ అయినా సరే ఆ దంపతుల పిండాన్ని వేరే మహిళ అంటే సరోగిట్ మదర్ గర్భంలో ప్రవేశపెడతారు దీన్నే సరోగసి అంటారు ఈ కేసులో కూడా ఆ దంపతులు తమ పిండంతోనే ఇదంతా జరుగుతుందని అనుకున్నారు కానీ అక్కడే మోసం జరిగింది అనే డాక్టర్ ఆ దంపతుల పిండానికి అసలు సరోగసినే చేయలేదంట ఒక మహిళకి తొంభై వేలు ఇచ్చి ఆమె బిడ్డను కొనుక్కొని వచ్చి వీళ్ళ బిడ్డ అని చెప్పి లో సరోగసి రెగ్యులేషన్స్ యాక్ట్ ప్రకారం కమర్షియల్ సరోగసి అనేది నేరం అంటే డబ్బులు ఇచ్చి సరోగసి చేయించుకోవడం అనేది ఇట్స్ అన్ని లీగల్ కేవలం ఆల్ట్రిస్టిక్ మాత్రమే లీగల్ అన్నారు అంటే బంధువులు గానీ సన్నిహితులు గాని వైద్యం ఖర్చులు భరించడమే తప్ప వేరేదేది ఆశించకుండా చేస్తే తప్పించి ఇది లీగల్ కాదు అసలు ఆ దంపతులకి ఎలా తెలిసిందంటే అది తమ బిడ్డ కాదని జనరల్ గా వాళ్ళకి ఏదో కొంచెం డౌట్ వచ్చి ఒకసారి డిఎన్ఏ టెస్ట్ చేయండి అని అడిగితే హాస్పిటల్ వాళ్ళు నిరాకరించారంట అప్పుడు వాళ్ళకు వచ్చిన అనుమానం ఇంకా పెరిగి ఢిల్లీకి వెళ్లి ప్రైవేట్ గా డిఎన్ఏ టెస్ట్ చేపించుకున్నారు ఆ డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్ లో అది వీళ్ళ బిడ్డ కాదు అని తేలింది వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు పోలీసులు డాక్టర్ నమ్రతతో పాటు ఇంకా ఏడెనిమిది మందిని అరెస్ట్ చేశారు ఇన్వెస్టిగేషన్ లో ఆ క్లినిక్ కి అసలు లైసెన్స్ కూడా లేదని తేలిందంట ప్రెజెంట్ ఇంకా విచారణ జరుగుతుంది ఈ విషయం అంటే బయటకు వచ్చింది వీళ్ళకంటే పేరెంట్స్ కి డౌట్ వచ్చింది కాబట్టి ఇలా డిఎన్ఏ టెస్ట్ చేపించుకున్నారు డౌట్ రాకుండా ఎంత మంది పేరెంట్స్ మోసిపోయి ఉంటారు ఇక్కడ ఆ పేరెంట్స్ ఆ కానీ తప్పంతా చేసింది ఎవరు ఈ మెడికల్ క్లినిక్స్ డబ్బు కోసం సరోగసి చేపించుకుందాం అనుకున్న పేరెంట్స్ కి ఆ ఆ బిడ్డకి ఇంకా బిడ్డని పేరెంట్స్ కి అందరికి వీళ్ళు అన్యాయం చేస్తున్నారు అసలు ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి ముందు మనకున్న చట్టాలను ఇంకా కఠినంగా అమలు చేయాలి ఇండియన్ ఫ్యామిలీ క్రియేషన్ బోర్డు అన్నట్టు ఏదన్నా ఒక బోర్డు పెట్టి సరోగసి డేటాబేస్ మొత్తాన్ని డిజిటలైజ్ చేయాలి అసలు ఈ డోనర్ ఎవరు సరోగసి ఎవరికి జరుగుతుంది ఇలా పేరెంట్స్ డీటెయిల్స్ డిఎన్ఏ రిపోర్ట్స్ ఇవన్నీ డిజిటలైజ్ చేస్తే మంచిది అంతే కదా ఇప్పుడు డిజిటలైజ్ చేయకపోవడం వల్లే కదా ఇదంతా జరుగుతుంది అదే డిజిటలైజ్ చేసి గవర్నమెంట్ ఎప్పటికప్పుడు ఆ డేటాబేస్ ని మానిటర్ చేస్తూ ఉంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు కదా అండ్ అంతేకాకుండా ఇలాంటి క్లినిక్స్ అన్నిటికి గవర్నమెంట్ ర్యాండమ్ గా రైడ్స్ చేయడం మంచిది వాళ్ళ క్లినిక్ కి లైసెన్స్ ఉందా లేదా అన్న చెక్ చేసి ఎక్స్పైర్ అయిపోయిన లైసెన్స్ ని బాగా క్లోజ్ గా మానిటర్ చేస్తూ ఉండడం మంచిది ఒకవేళ లైసెన్స్ ఎక్స్పైర్ అయిపోతే వేరే వాళ్ళ లైసెన్స్ తీసుకొని వీళ్ళు అదే వర్క్ ని కంటిన్యూ చేస్తూ ఉన్నారు అలాంటివి జరగకుండా రెగ్యులర్ రైడ్స్ గాని ఆడిట్స్ గానీ జరుగుతూ ఉంటే బాగుంటుంది మై డియర్ పేరెంట్స్ ఇలాంటి డెసిషన్స్ తీసుకునేటప్పుడు ఏ హాస్పిటల్ కి వెళ్తున్నారు వాళ్ళ బ్యాక్ గ్రౌండ్ ఏంటి వాళ్ళకి లైసెన్స్ ఉందా లేదా అన్నది ఒకటికి వంద సార్లు చెక్ చేసుకోవడం మంచిది బ్యాక్ గ్రౌండ్ చెక్ బాగా చేయండి మ్యారేజ్ విషయంలో బ్యాక్గ్రౌండ్ చెక్ ఎంత డీప్ గా చేస్తామో అలా పిల్లల విషయంలో కూడా హాస్పిటల్స్ ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో షేర్ చేసుకోండి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి రేపు మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ జై హింద్